బంగారు పక్షి. రాసినవారు ఆర్ వెంకటేశ్వర్లు గారు. పూర్వం పాటలీపుత్రాన్ని విక్రమసింహుడనే రాజు పాలించేవాడు. అతను ప్రజలను దయతో చూడటం వల్ల ప్రజలకు అతనంటే ఎంతో గౌరవం ఉండేది. అతనికి ముగ్గురు కొడుకులున్నారు. ఒక కూతురు కూడా ఉంది. పెద్ద కుమారుని పేరు సూరసేనుడు, రెండవ వాడి పేరు ఖారవేలుడు, మూడవ వాడి పేరు విజయపాలుడు, కూతురు పేరు మందారవతి. రాజు ప్రతిరోజూ రథం మీద షికారుకు వెళ్లేవాడు. తోటలో నుండి వచ్చేటప్పుడు ఒక మామిడి చెట్టుకు ఒక బంగారపు కాయ చూసేవాడు. మరుసటి రోజున ఉదయం ఎవరైనా బ్రాహ్మణుడికి ఇవ్వాలని అనుకుని ఇంటికి వెళ్ళిపోయేవాడు. రెండవ రోజున వచ్చి చూస్తే కాయ కనపడేది కాదు. ఇలా కొద్ది కాలం జరిగింది. రాజు ఒక రోజున సూరసేనుని పిలిచి మామిడికాయ ఎవరు తీసుకుని పోతున్నది కనిపెట్టమని చెప్పాడు. సరే అని పెద్ద కొడుకు సాయంత్రం భోజనం చేసి వెళ్ళాడు. రాత్రి పదకొండు గంటల వరకు ఓపికతో కూర్చున్నాడు. కాని నిద్ర వచ్చి పండుకున్నాడు. ప్రొద్దున్న చూస్తే కాయ కనపడలేదు. రెండవ రాత్రి ఖారవేలుడు కాపలా కాశాడు. ఇతడు కూడా రాత్రి పన్నెండు గంటలకు నిద్రపోయాడు. ఆ రాత్రి కూడా కాయ ఎవరు తీసుకుని పోయింది తెలియలేదు. మూడవ రాత్రి విజయపాలుడు కాపలా కాశాడు. రాత్రి ఒంటి గంటకు ఒక బంగారపు రంగు పక్షి వచ్చి కాయను ముక్కుతో తుంచి ఎగిరిపోతున్నది. విజయపాలుడు బాణంతో ఆ పక్షిని కొట్టాడు. పక్షి ఎగిరిపోయింది కాని బాణం పక్షి రెక్కకు తగిలి ఒక ఈక కింద పడింది. ఆ ఈక బంగారు రంగు కలిగి చాలా అందంగా ఉన్నది. దాన్ని తీసుకుని వెళ్ళి తండ్రికి ఇచ్చాడు. విక్రమసింహుడు ఆ ఈకను చూచి చాలా ఆశ్చర్యపోయాడు. పక్షిని తీసుకుని వచ్చిన వారికి తన రాజ్యంలో సగభాగం ఇస్తానన్నాడు. సూరసేనుడు పక్షిని తీసుకుని రావటానికి బయలుదేరాడు. దారిలో ఒక నక్క కనపడి, ఎక్కడికి పోతున్నావు యువరాజా అని అడిగింది. బంగారు పక్షి కోసం వెళుతున్నానని చెప్పాడు సూరసేనుడు. అప్పుడు నక్క ఇలా అన్నది, నీవు వెళ్ళేటప్పుడు దారిలో రెండు మేడలు కనిపిస్తాయి. ఒక మేడలో దీపాలు వెలుగుతూ ఉంటాయి, నృత్య వాద్యాలు జరుగుతూ ఉంటాయి. రెండవ మేడ చీకటిగా ఉంటుంది. చీకటి మేడలోకి వెళ్ళినట్టయితే పక్షి దొరుకుతుంది. దీపాలున్న మేడలోకి వెళ్ళవద్దు. సూరసేనుడు సరే అని బయలుదేరి వెళ్ళి నక్క చెప్పిన మేడల దగ్గరకు వచ్చాడు. దీపములతో ఉన్న మేడ చూశాడు. లోపల నృత్యవాద్యాలు జరుగుతున్నాయి. రెండవ వైపు మేడని చూస్తే చీకటిగా ఉంది. ఈ చీకటి మేడలోకి వెళ్ళి నేనేం చేయను అనుకుని దీపాలున్న మేడలోకి వెళ్ళాడు. లోపలికి వెళ్ళగానే వారకాంతలు అతనికి సారాయి తాగించి ఆటపాటల్లోకి దింపారు. సూరసేనుడు ఇక ఇల్లు మాటే మరిచిపోయాడు. చాలా కాలం వరకు సూరసేనుడు రాకపోవటం వల్ల ఖారవేలుడు బయలుదేరాడు. ఇతనికి కూడా దారిలో నక్క కనపడి ఇది వరకు సూరసేనుడికి చెప్పినట్లు చెప్పింది. ఇతడు కూడా నృత్యవాద్యాలు జరుగుతున్న మేడలోకి వెళ్ళాడు. మళ్లీ తిరిగి రాలేదు.
ఖారవేలుడు కూడా చాలా కాలం వరకు రాకపోవటం వల్ల విజయపాలుడు పక్షి కోసం బయలుదేరాడు. ఇతనికి కూడా నక్క దారిలో కనపడి చీకటి మేడలోకి వెళ్ళమని చెప్పింది. సరే అని చెప్పి మేడల దగ్గరకు వచ్చాడు. దీపాలున్న మేడలోకి తొంగి చూశాడు. చాలామంది ఆడవాళ్లు కనపడ్డారు. నృత్యవాద్యాలు జరుగుతున్నాయి. మా రాజ్యంలో అనేక రకాల నృత్యాలు జరుగుతూ ఉండగా ఈ నృత్యాలే చూడాలా అని అనుకుని చీకటి మేడలోకి వెళ్ళాడు. కాని లోపల ఏమీ కనపడలేదు. తిరిగి బయటకు వచ్చేటప్పటికి నక్క కనపడింది. పక్షి కనపడిందని చెప్పావు కదా, ఏది అని అడిగాడు. నక్క అతన్ని తన వీపు మీద కూర్చోమంది. విజయపాలుడు అలాగే కూర్చున్నాడు. నక్క అతనిని ఒక కోట దగ్గరకు తీసుకుని పోయి ఇలా చెప్పింది. నీవు కోటలో ఏడు గుమ్మాలు దాటిన తర్వాత ఒక బంగారు పక్షి కనపడుతుంది. దారిలో నిన్ను ఎవరూ అడ్డగించరు. అక్కడ రెండు పంజరాలుంటాయి. ఒకటి బంగారు పంజరము, రెండవది కర్ర పంజరము. నీవు ఆ పక్షిని బంగారు పంజరంలో పెట్టక కర్ర పంజరంలో ఉంచి తీసుకురా. విజయపాలుడు సరేనని కోటలో ప్రవేశించి ఏడు గుమ్మాలు దాటగానే పక్షి కనిపించింది. పక్షి చాలా అందంగా ఉంది. పక్కనున్న పంజరాలు రెండింటినీ చూశాడు. బంగారు పక్షిని కర్ర పంజరంలో ఉంచితే బాగుండదని బంగారు పంజరంలో ఉంచాడు. పక్షి వెంటనే కూసింది. తక్షణం రాజభటులు వచ్చి పట్టుకొని అతనిని రాజుగారి దగ్గరకు తీసుకువెళ్లారు. నీవు ఎవరవు? ఎందుకు మా కోటలోకి వచ్చావు అని అడిగాడు రాజు. మాది పాటలీపుత్రము. నేను విక్రమసింహుని కొడుకును. మా తోటలోని మామిడికాయను ప్రతిరోజు ఈ పక్షి తీసుకొని వస్తుంది. ఒకరోజు రాత్రి నేను దీనిని చూచి బాణంతో కొట్టాను. కాని గురి తప్పి రెక్క చివర తగిలి ఒక ఈక కింద పడింది. నేను దానిని మా తండ్రికి చూపించాను. దానిని చూడగానే మా తండ్రి ఈ పక్షి కావాలన్నారు. అందుకని వచ్చాను అన్నాడు విజయపాలుడు. రాజు తనకు ఒక బంగారు గుర్రం పట్టి తెచ్చి ఇస్తే తాను బంగారు పక్షిని ఇస్తానన్నాడు. గుర్రాన్ని ఒక నెల దినములలో తీసుకుని రాకపోతే తనను వెతికి పట్టించి తల నరికిస్తానన్నాడు. విజయపాలుడు అలాగే గుర్రాన్ని తెచ్చి ఇస్తానని చెప్పి బయటకు వచ్చాడు. మళ్లీ నక్క కనిపించి పక్షి ఏమైంది అని అడిగింది. విజయపాలుడు జరిగిందంతా చెప్పాడు. నక్క అతన్ని వీపు మీద కూర్చోపెట్టుకుని ఇంకొక కోట దగ్గరకు తీసుకువచ్చింది. అక్కడ కూడా నక్క రాజకుమారునితో ఏడవ గుర్రం దాటిన తర్వాత ఒక గుర్రం కనబడుతుంది. అక్కడే ఒక బంగారు జీను, ఒక తోలు జీను ఉంటాయి. గుర్రం మీద బంగారు జీను వేయక తోలు జీను వేసుకునిరా అని చెప్పింది. సరేనని విజయపాలుడు కోటలో ప్రవేశించి ఏడు గుమ్మాలు దాటాడు. ఆఖరు గుమ్మం దగ్గర గుర్రం కనిపించింది. పక్కనే రెండు జీనులు ఉన్నాయి. అంత అందమైన గుర్రానికి తోలు జీను బాగుండదని బంగారు జీను వేశాడు. వెంటనే గుర్రం సకిలించింది. రాజభటులు వచ్చి అతన్ని పట్టుకుని రాజు దగ్గరకు తీసుకువెళ్లారు. రాజు అతనిని నీవెవరవు? ఎందుకు మా కోటలోకి వచ్చావు అని అడిగాడు. విజయపాలుడు జరిగిందంతా చెప్పాడు. రాజు తనకు బంగారు రాణిని ఇస్తే తాను బంగారు గుర్రాన్ని ఇస్తానన్నాడు. పదిహేను రోజులలో కాని రాకపోతే తల నరికిస్తానన్నాడు. విజయపాలుడు బయటకు వచ్చాడు. మళ్లీ నక్క కనిపించి గుర్రం ఏమైందని అడిగింది. తాను చేసిన పొరపాటును చెప్పాడు. నక్కకు చాలా కోపం వచ్చింది. కాని అతనిని ఏమీ అనలేదు. మళ్లీ అతన్ని తన వీపు మీద ఎక్కించుకొని ఇంకో కోట దగ్గరకు తీసుకువచ్చి కోటలోకి వెళ్ళిన తర్వాత ఒక తోట కనపడుతుంది. అందులో ఒక చెరువు ఉంటుంది. అక్కడకు రాత్రి పన్నెండు గంటలకు ఒక రాజకుమార్తె స్నానానికి వస్తుంది. నీవు చెట్టు చాటున దాగి ఆమెను పట్టుకుంటే నీతో కూడా వస్తానని అంటుంది. మళ్ళీ నీవు వెనకకు పంపకుండా ఆమెను తీసుకునిరా అని చెప్పింది. విజయపాలుడు సరేనని లోపలికి వెళ్లి తోటలో చెట్టుచాటున దాక్కున్నాడు. రాత్రి పన్నెండు గంటలకు రాజకుమార్తె స్నానానికి వచ్చింది. విజయపాలుడు వెనగ్గా వెళ్లి ఆమెను పట్టుకున్నాడు. అప్పుడు ఆమె నీతో వచ్చేస్తాను అంది. అతడు సరే అని రాణిని తీసుకుని వస్తున్నాడు. కొంత దూరం వచ్చిన తర్వాత రాణి తన తల్లిదండ్రులను చూచి వస్తానని చెప్పింది. కాని అతడు వినిపించుకోకుండా ముందుకు సాగిపోతున్నాడు. రాణి అతన్ని బతిమాలింది. కాని అతను ఒప్పుకోలేదు. ఆమె ఏడ్చింది. విజయపాలుడు సరే వెళ్ళి త్వరగారా అన్నాడు. ఆ మాట అనేలోపలనే రాజభటులు వచ్చి అతన్ని పట్టుకుని రాజు దగ్గరకు తీసుకువెళ్లారు. రాజు అతన్ని నీవెందుకొచ్చావు అని అడిగాడు. విజయపాలుడు తాను వచ్చిన పనిని చెప్పాడు. అప్పుడు రాజు కిటికీలోంచి ఒక పెద్ద కొండను చూపించి దానిని వారం రోజుల్లో తవ్వివేయమన్నాడు. అలాగే తవ్వినట్లయితే తన కూతుర్ని ఇస్తానన్నాడు. లేకపోతే బుర్ర తీయిస్తానన్నాడు. ఒక పార, గుణపము, తట్టా ఇచ్చారు. అవి పట్టుకుని బయటకు వచ్చాడు విజయపాలుడు. మళ్లీ నక్క ఎదురైంది. రాణిని తీసుకుని రానందుకు నక్కకు చాలా కోపం వచ్చి అతనితో మాట్లాడకుండా వెళ్ళిపోయింది. పాపం విజయపాలుడు ఆ కొండ దగ్గరకు వెళ్ళి అక్కడ ఏడుస్తూ కూర్చున్నాడు. ఐదు రోజులు గడిచిపోయాయి. కాని కొండ మాత్రం మామూలుగానే ఉంది. ఆరవ రోజు నక్క వచ్చి రాజకుమారుణ్ణి కొండ తవ్వలేదేమని అడిగింది. అతడు సమాధానం చెప్పలేకపోయాడు. నక్క వెళ్ళిపోయింది. ఏడవ రోజు రాత్రి మళ్లీ నక్క అక్కడికి వచ్చింది. అతడు నిద్రపోతూనే ఉన్నాడు. తెల్లవారితే గడువు తీరిపోతుంది. రాజుగారు ఉరితీస్తాడు. అప్పుడు నక్క కొండను మాయం చేసింది. ఉదయం రాజకుమారుడు లేచి చూసేటప్పటికీ కొండ కనపడలేదు. కంగారుపడి నక్కను అడిగాడు. నక్క తాను మాయం చేశానని చెప్పింది. ఇంతలో రాజభటులు విజయపాలుణ్ణి రాజు దగ్గరకు తీసుకువెళ్లారు. కొండ తవ్వావా అని అడిగాడు రాజు. విజయపాలుడు తవ్వానని చెప్పాడు.
రాజు దూరదర్శిని యంత్రంతో చూశాడు. కొండలేదు. దానికి అవతలున్న గ్రామాలన్నీ కనపడ్డాయి. అప్పుడు రాజు తన కుమార్తెను విజయపాలుడికి ఇచ్చి పంపాడు. ఇద్దరూ నక్క మీద కూర్చొని బంగారు గుర్రం ఉన్న కోట దగ్గరకు వచ్చారు. రాణిని గుర్రాన్ని కూడా విజయపాలుడికే వచ్చేటట్లు చేయాలని నక్క అనుకున్నది. రాజకుమారునితో నక్క, నీవు రాణిని లోపలకు తీసుకుని వెళ్ళిన తర్వాత రాజు నీకు గుర్రాన్ని ఇస్తాడు. దాని ముఖం కోటవైపు ఉంచేటట్లు చూసి రాణితో వెళ్ళిపోతానని చెప్పు. అప్పుడు రాణి నీకు నమస్కారం చేస్తుంది. వెంటనే రాణిని గుర్రంపైకి లాగి చల్ అనగానే గుర్రం పరిగెత్తుకొని వచ్చేస్తుంది అని చెప్పింది. సరే అని రాజకుమారుడు రాణిని కోటలోపలకు తీసుకుని వెళ్ళాడు. రాజు గుర్రాన్ని తీసుకొచ్చి విజయపాలుడికి ఇచ్చాడు. విజయపాలుడు గుర్రం మీద కూర్చొని రాణితో వెళ్ళిపోతానని చెప్పాడు. రాణి నమస్కరించింది. అప్పుడు రాణిని పైకి లాగి గుర్రాన్ని చల్ అని అన్నాడు. వెంటనే గుర్రం పారిపోయింది. నక్క గుర్రం వెనుక పరిగెత్తింది. రాజు కొందరు రౌతులను పంపించాడు. కాని గుర్రం దొరకలేదు. విజయపాలుడు తిన్నగా పక్షి ఉన్న కోట దగ్గరకు వచ్చాడు. నక్క పక్షిని గుర్రాన్ని కూడా రాజకుమారుడికి వచ్చేటట్లు చేద్దామనుకున్నది. అతనితో, నీవు గుర్రాన్ని లోపలికి తీసుకుని వెళ్ళిన తర్వాత పక్షిని పంజరంలో పెట్టి నీకిస్తారు. వెనుకటి వలనే గుర్రాన్ని చల్ అనగానే వచ్చేస్తుంది అని చెప్పింది. విజయపాలుడు లోపలికి వెళ్లి పంజరాన్ని పట్టుకుని నక్క చెప్పినట్లు చల్ అన్నాడు. వెంటనే గుర్రం అక్కడ నుంచి పారిపోయింది. రాణి నక్క మీద కూర్చుంది. నక్క గుర్రం వెనుకాల పరిగెడుతోంది. అలా వాళ్ళు తిన్నగా ఇదివరకు వచ్చిన మేడల దగ్గరకు వచ్చారు. అక్కడ ఆగి విజయపాలుడు నక్కతో, నీవు నాకు చాలా సహాయం చేశావు. నీకు ఏది కావాలో కోరుకో, ఇస్తాను అన్నాడు. నీ చేతిలో ఉన్న బాణంతో నన్ను కొట్టు, అంతకన్నా వేరే సహాయం నాకక్కర్లేదు అన్నది నక్క. అమ్మయ్యో, నాకు నీవు ఎన్నో కష్టాలు పడి ఈ మూడింటిని సంపాదించి ఇచ్చావు. నిన్ను మాత్రం నేను చంపలేను అన్నాడు విజయపాలుడు. నక్క పోనీలే అని చెప్పి, నీవు వెళ్ళేటప్పుడు దారిలో ఇద్దరును ఉరి తీయిస్తూ ఉంటారు. వారిని మాత్రం కొనవద్దు. కాని ఒకవేళ కొన్నా నూతి అంచు మీద మాత్రం కూర్చోవద్దు అని చెప్పింది. విజయపాలుడు సరే అని చెప్పి బయలుదేరాడు. దారిలో ఒకచోట ఇద్దరు మనుషులను ఉరితీయటం చూశాడు. దగ్గరకు వెళ్ళాడు. వాళ్ళు తన సోదరులే. వారిని ఉరితీయటానికి కారణం ఏమిటని అడిగాడు. వాళ్ళు అప్పులు చేసి ఎంతకాలమైనా తీర్చకపోవటం వల్ల ఉరితీస్తున్నామని చెప్పారు. విజయపాలుడు వాళ్లకు రావలసిన డబ్బు ఇచ్చి తన సోదరులను విడిపించాడు. ముగ్గురు కలిసి వెడుతున్నారు. దారిలో ఒకచోట కూర్చున్నారు. ఏవేవో మాటలు చెప్పి అతణ్ణి సోదరులిద్దరూ ఒక నూతి దగ్గరకు తీసుకువచ్చి నూతి అంచు మీద కూర్చోపెట్టారు. పాపం నక్క చెప్పిన మాట విజయపాలుడికి జ్ఞాపకం లేదు.
మాటల సందడిని శూరసేన, ఖారవేలుడు ఇద్దరూ అతనిని నూతిలోకి తోసివేసి రాణిని, గుర్రాన్ని, పక్షిని తీసుకుని పోయి తండ్రికి చూపించారు. తామే తీసుకుని వచ్చామని చెప్పారు. అప్పటి నుంచి రాణి ఎవరితోనూ మాట్లాడటం లేదు. గుర్రం గడ్డి మేయటం లేదు. పక్షి పలకటం లేదు. నక్క నూతి దగ్గరకు వచ్చి చూసింది. విజయపాలుడు లోపల ఉన్నాడు. నేను నిన్ను నూతి అంచు మీద కూర్చోవద్దని చెప్పాను కదా, మరి ఇలా ఎందుకు జరిగింది అని నక్క అడిగింది. విజయపాలుడు ఏమీ మాట్లాడలేదు. ఇప్పుడైనా నన్ను చంపుతావా? నిన్ను బయటకు తీస్తాను అని అడిగింది నక్క. సరే అలాగే అన్నాడు. నక్క నూతిలోకి దూకి తన తోక గట్టిగా పట్టుకోమంది. విజయపాలుడు అలాగే చేశాడు. నక్క పైకి ఒక్క గంతు వేసింది. ఇద్దరూ బయటపడ్డారు. తర్వాత విజయపాలుడు బాణంతో నక్కను కొట్టాడు. వెంటనే నక్క ఒక చక్కని రాజకుమారునిగా మారిపోయింది. విజయపాలుడు ఆశ్చర్యపోయి, నీవెవరవు? ఎందుకీ నక్క రూపంతో ఉన్నావు అని అడిగాడు. నేను ఒక ముని శాపం వల్ల నక్కగా మారిపోయాను. బంగారు రాణి నా చెల్లెలు అని చెప్పాడు. ఇద్దరూ కలిసి పాటలీపుత్రం బయలుదేరారు. విజయపాలుడు పట్నంలో అడుగు పెట్టగానే ఆ క్షణం వరకు ఏమీ తినకుండా దిగులుగా ఉంటున్న రాణి, గుర్రం, పక్షి ఎంతో సంతోషంగా కనిపించాయి. రాణి తలదువ్వుకొని కొత్త బట్టలు కట్టుకున్నది. గుర్రం త్వరగా గడ్డి మేయసాగింది. పక్షి మాట్లాడటం ప్రారంభించింది. వీరిద్దరూ ఇంటికి వచ్చి విక్రమసింహునితో జరిగినదంతా చెప్పారు. అప్పుడు విక్రమసింహుడు రాణిని పిలిచి అడిగాడు. రాణి కూడా నిజం చెప్పింది. శూరసేనుణ్ణి, ఖారవేలుణ్ణి పిలిపించి ఉరిశిక్ష విధించాడు. విజయపాలుడికి బంగారు రాణిని, తన కూతురైన మందారవతిని రాణి సోదరునకు ఇచ్చి గొప్ప వైభవంతో పెండ్లి చేశాడు.